వంకాయ మొక్కలు మంచి పూత కాపు కోసం మజ్జిగ ద్రావణాన్ని ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. చూశారు కదా, ఇది ఇంగువ, పాలింగువ, ముద్దింగువ అంటారు, పాలింగువ అంటారు. దీన్ని తీసుకున్నాను. కొద్దిగా వాటరు వేడి నీళ్ళలో మరిగించుకుంటున్నాను. ఒకసారి ఒక మరుగు వస్తే సరిపోతుంది. దీన్ని కొద్దిగా తీసుకుంటున్నాను. అలా వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఒకసారి తిప్పుకుని స్టవ్ ఆఫ్ చేసేద్దాం. వేసి దాన్ని స్పూన్తోనే మెత్తగా స్మాష్ లాగా చేసేద్దాం. మంచిగా మెత్తగా స్మాష్ చేసేస్తే అది పాలలాగా వస్తుంది అన్నమాట మంచిగా. దాన్ని మొక్కలకు ఉపయోగించాలి. చూసారు కదా, ఈ విధంగా స్పూన్ సహాయంతో నేను స్మాష్ చేశాను. అంటే మెత్తగా నలిపేసుకున్నాను. చేతులు చేత్తో కూడా చేసుకోవచ్చు. కొద్దిగా వేడిగా ఉంది కాబట్టి నేను స్పూన్తో అలా చేశాను అనమాట. కొద్దిగా చల్లారితే మనం చేత్తోనే చేసుకోవచ్చు. ఈ విధంగా మెత్తగా చేసేసుకున్నాను, కరిగించేసుకున్నాను దానిలో. ఇది పాలలాగా ఉంది చూడండి, దీన్ని పాలింగువ అంటారు, ముద్దింగువ అంటారు. మనకి ఎక్కడైనా దొరుకుతుంది మార్కెట్లో. పౌడరు మనం కర్రీస్లో వేసుకుంటాం కదా పౌడరు, దానికంటే ఇది ఎక్కువ మంచిగా పనిచేస్తుంది అనమాట. అలాగే కొద్దిగా పసుపు కూడా తీసుకున్నాను. ఈ రెండు కలిపి మజ్జిగలో వేసుకుని ఎలా చేయాలనేది చూపిస్తాను నేను. ఇది ఈ మజ్జిగ మామూలుగా నేను వెన్న తీసుకుంటాను. ఫిఫ్టీన్ డేస్ పదిహేను రోజులకు ఒకసారి నేను వెన్న తీసుకుంటాను. మామూలుగా గేదెల దగ్గర పాలు పోయించుకుంటాం మేము, వెన్న బాగా వస్తుంది. అది పదిహేను రోజులకు ఒకసారి నేను తీస్తా కాబట్టి ఆ మజ్జిగ నేను వేస్ట్ చేయకుండా పడేయకుండా వాటిని మొక్కలకి ఇచ్చుకుంటాను. ఇలా దీన్ని కవ్వంతోనే చిలికాను నేను, మిక్సీలో అలా వేయలేదు. కవ్వంతో చిలికితేనే మంచి బ్యాక్టీరియా ఉంటుందన్నమాట. బ్యాక్టీరియా చనిపోకుండా ఉంటుంది. అదే మిక్సీలో వేస్తే చనిపోతుంది. అది మొక్కలకి ఇచ్చినా అంత యూజ్ ఉండదు. అందువల్ల నేను ఎలాగో నేను వెన్న తీసేటప్పుడు కవ్వంతోనే చిలుక్కుంటా కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. దీన్ని రెండు మూడు రోజులు అలా ఉంచేసాను అనమాట. కొద్దిగా ఇంకా పొలయి పెట్టాను. అలా ఉంచేసి ఇప్పుడు కొద్దిగా బకెట్లో కొన్ని వాటర్ తీసుకుని దానిలో పోసుకుంటున్నాను. అన్ని మొక్కలకి ఇచ్చుకోవాలి కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాను. దీన్ని వన్ is to ten రేషియోలో మొక్కలకి ఇచ్చుకోవాలి. కొద్దిగా ఇంగువ మనం కరిగించుకున్నది కూడా వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. అంటే ఒక గ్లాసు ఈ మజ్జిగకి నాలుగు గ్లాసులు వాటర్ తీసుకుని మనం కలుపుకుని మొక్కలకి ఇచ్చుకోవాలి. ఇది మొక్కలు స్ప్రే చేసుకుంటే మాత్రం వడపోసుకోవాలి, లేకపోతే స్ప్రే దానికి అడ్డుపడుతుంది, అడ్డుపడి స్ప్రే పాడైపోతుంది. అందువల్ల ఇలా ఇచ్చుకుంటే మాత్రం డైరెక్ట్గా ఏదైనా తరకలు అలాంటివి, ఏదైనా మేగడ తరకలు అలాంటివి ఉంటాయి కదా, అలా ఉన్నా పర్లేదు, కింద మనం మట్టిలో వేసుకుంటున్నాం కాబట్టి. అదే స్ప్రే చేసుకుంటే మొక్కలకి పైన మనం ఆకు ముడత ఇలాంటివి ఉన్నప్పుడు స్ప్రే చేసుకునేటప్పుడు మాత్రం ఇలా వడపోసుకుని ఇచ్చుకోవాలి, స్ప్రే చేసుకోవాలి. ఇవి పూత కాత ఉన్నప్పుడు మొక్కలకి ఇవ్వాలన్నమాట. పిందెలు ఉన్నప్పుడు పూత రాలకుండా ఉంటుంది. ఇది స్ప్రే చేస్తే స్ప్రే చేస్తే కూడా మంచిదన్నమాట. ఇవి ఇలా ఇవ్వడం వల్ల మంచి క్వాలిటీ ఉంటుంది, కాయలు కూడా బాగా లావుగా మంచిగా వస్తాయి అన్నమాట. ముఖ్యంగా ఈ వంకాయల్లో పుచ్చు చేదు అనేది లేకుండా ఉంటుంది. అందువల్ల మనం ఇంగు ద్రావణాన్ని ఇచ్చుకోవాలి. అలాగే ఆకుముడత అలాంటి వాటికి కూడా ఇచ్చుకోవచ్చు. టమాటా, మిర్చి, వంగలు ఆకులన్నీ ముడత వస్తాయి కదా, అలాంటప్పుడు ఆ ఆకు ముడత వచ్చిన కొద్ది పై పై నుండి తీసేసి వాటిని స్ప్రే చేసుకుంటే మంచిది. స్ప్రే చేసుకునేటప్పుడు మాత్రం ఒక ఒకటి తీసుకుంటే అంటే ఒక డబ్బా నీళ్ళు తీసుకుంటే మజ్జిగ పది డబ్బాలు వాటర్ తీసుకోవాలి. చూడండి వంకాయలు ఎంత బాగా ఉన్నాయో. దీన్ని మట్టిలో వేయడం వల్ల మట్టి మంచిగా సారవంతం అవుతుంది, మంచిగా గుల్లగా ఉంటుంది. ఇంకా దానిలో ఉన్న ఏమన్నా పురుగులు అలాంటివి, వేరు తెగులు అలాంటివి ఏమైనా ఉంటే పోతాయి అన్నమాట. ఈ విధంగా వంకాయ మొక్కలన్నీ ఇచ్చుకున్నాను నేను. డైరెక్ట్గా ఇంగువ ద్రావణ ద్రావణం ఇవ్వకూడదు, వేడి నీళ్ళలో ఇంగు వేసి కరిగించాలి. ఒక పావు పావు లీటర్ ఇంగువ అనుకోండి, ఇరవై లీటర్ల నీళ్లు కలిపి ఇవ్వాలి. అంటే చాలా లైట్గా ఇచ్చుకోవాలి. ముఖ్యంగా వంకాయల్లో పుచ్చులు ఎక్కువ ఉంటాయి కదా, అలాంటి పుచ్చులు ఇంకా చేదు ఉంటుంది ఎక్కువ. సమ్మర్లో మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది, చేదుగా ఉంటాయి వంకాయలు. అలాంటప్పుడు మాత్రం ఇవి ఇచ్చుకోవాలి. మొక్క మంచిగా హెల్తీగా పెరుగుతుంది అనమాట ఇలా ఇవ్వడం వల్ల. ఈ విధంగా నేను తర్వాత అన్ని మొక్కలకు ఇచ్చుకున్నాను. ఇది వంకాయ మొక్కలనే కాదు, మిర్చి, టమాటా, ఇంకా కూరగాయ మొక్కలు, పండ్ల మొక్కలు చూసారు కదా, జామ మొక్క, ఇంకా దానిమ్మ మొక్క.
ఇలా అన్ని మొక్కలకి ఇచ్చుకున్నాను. ప్రతి కూరగాయ మొక్కకి, పూల మొక్కలకు కూడా ఇచ్చుకోవచ్చు మన దగ్గర మజ్జిగ ఎక్కువ ఉంటే. పూలు కూడా పెద్దగా వస్తాయి, ఇంకా కాయలు కూడా మంచిగా వస్తాయి. గులాబీ కూడా మామూలుగా రోజు రోజు ప్లాంట్లు కూడా నల్ల మచ్చలు పోతాయి గులాబీలు. మొక్క మంచిగా హెల్తీగా పెరుగుతుంది. ఎఫెక్ట్స్ ఉంటాయి కదా, ఇంగువ ద్రావణం బాగా పనిచేస్తుంది అనమాట. దీన్ని పదిహేను రోజులకు ఒకసారి ఇచ్చుకోవాలి, మంచిగా పనిచేస్తుంది, హెల్తీగా ఉంటాయి మొక్కలు. నేను పదిహేను రోజులకు ఒకసారి ఇస్తాను, అంటే వెన్న నేను పదిహేను రోజులకు ఒకసారి తీస్తాను కాబట్టి అలా ఇచ్చుకుంటాను. చాలా బాగా పనిచేస్తాయి మొక్కలకి. మనం అలా వచ్చినవి వేస్ట్గా పడేయకోకుండా కొద్దిగా ఇంగువ తీసుకుని అలా ఇచ్చుకుంటే మొక్కలు మంచిగా హెల్తీగా పెరుగుతాయి. ఇంకా వాటిల్లో ఏదన్నా తెగులు అలాంటివి ఉంటే పోతాయి. అలాగే నేను తర్వాత కొద్ది కొద్దిగా ఇచ్చుకున్నా కదా మొక్కలన్నిటికీ, తర్వాత వాటర్ స్ప్రే చేసుకున్నాను అనమాట. కొద్దిగా ఇచ్చుకున్నాను ఇంకా మొక్కలకి, అంటే కొద్దిగా అవి చిక్కగా ఉన్నాయి కదా మజ్జిగ అవి, ఇంకా కొంచెం వాటర్ పైప్ సహాయంతో నేను మొక్కలకి ఇచ్చుకున్నాను. అన్ని మొక్కలకి అన్నిటికీ ఇచ్చాను అనమాట. ఆ మొక్క ఈ మొక్కనే కాదు, వంకాయ, మిర్చి, టమాటా, ఇంకా పండ్ల మొక్కలు, నిమ్మ, ఇంకా దానిమ్మ, జామ ఇలాంటి మొక్కలన్నిటికీ ఇచ్చుకున్నాను. కొద్ది కొద్దిగా అన్నిటికీ మజ్జిగ ఇంగువ ద్రావణాన్ని ఇచ్చి తర్వాత ఈ విధంగా పైప్ సహాయంతో మొక్కలకి నీళ్లు పోసుకున్నాను అనమాట. చిక్కుడు కూడా అఫిడ్స్ వస్తాయి కదా, నల్లపేను బంక తెగుల్లాగా వస్తుంది కదా, ఫంగస్ వ్యాధులు ఇలాంటివి వస్తాయి కదా, అలాంటివి వచ్చినప్పుడు మాత్రం పుల్లటి మజ్జిగని స్ప్రే చేయాలి. అలాగే బేకింగ్ సోడా ఉంటుంది కదా, వంట సోడా, దాన్ని ఒక బూడిద పసుపు కూడా కలిపి వడపోసేసి స్ప్రే చేయాలి మనం స్ప్రేయర్లో అయితే. లేదా మనం చేత్తో చల్లుకున్నా పర్లేదు, వడపోయాల్సిన అవసరం ఉండదు చేత్తో చల్లుకుంటే. ఇలా ఈ విధంగా మొక్కలన్నిటికీ ఇచ్చుకున్నాను. ఇప్పుడంటే ఒక ఐదారు నెలల నుంచి మాత్రం ఈ విధంగా పైప్ సహాయంతో వాటర్ ఇస్తున్నాను కదా, ఇస్తున్నాను. కానీ ఇంతకు ముందు అయితే ఒక బ్లాక్ టబ్లో పైపు వేసేసి ఆ ట్యాప్లో నుండి సన్నగా వచ్చాయి అనమాట. ఆ టబ్బు నిండుతూ ఉంటే మామూలుగా వాటర్ క్యాన్లు ఉంటాయి కదా, మొక్కలకి ఇచ్చుకునే వాటర్ can green కలర్లో ఉంటాయి, ఆ క్యాన్ ఒక్కొక్కటి ముంచుకెళ్ళి మొత్తం మొక్కలకు పోసేదాన్ని. దగ్గర దగ్గర వంద టబ్బులు వంద మొక్కల వరకు ఉన్నట్టుండి పైనే ఉండొచ్చు. ఇంకా ఆ మొక్కలన్నిటికీ నేను ఒకదానితో మొత్తం ఇచ్చుకునేదాన్ని. ఆ టబ్బు దగ్గరకు వచ్చి ముంచుకుని వెళ్ళి పోస్తూ ఉండేదాన్ని. ఈ మధ్యన ఇలా పైపు పెట్టించామన్నమాట. పైపు సహాయంతో ఇచ్చుకుంటున్నాను. ఇది వచ్చిన తర్వాత కొద్దిగా ఈజీ అయ్యింది. అంతకుముందు అయితే చాలా మనం టబ్బులో ముంచుకెళ్ళి పోయాలంటే ప్రతిదానికి ఒక నాలుగైదు రెండు మూడు కుండీలకు వస్తుంది. పెద్ద కుండీలు అయితే బాటిల్ గ్రీన్ కలర్ బాటిల్తో స్ప్రేయర్ బాటిల్ లాగా ఉంటాయి కదా మనకు నర్సరీలో ఇలా అమ్ముతారు కదా మొక్కలు నీళ్ళు పోయటానికి, దాంతో పోసేదాన్ని ఆ క్యాన్తో. చాలా కష్టం అనిపించేది అనమాట. ఇంకా వాకింగ్ చేసినట్టుగా ఎక్సర్సైజ్ చేసినట్టుగానే ఉండేది బాగాను. ఈ మధ్యన కొద్దిగా ఇలా చేసుకున్నాం. ఇలా ఈ విధంగా అన్ని కుండీలకి ఇచ్చుకుంటాను. ఇలా అన్ని మొక్కలకి, వంకాయ మొక్కలకి అన్నిటికి ఇచ్చుకున్నాను. కరివేపాకు మొక్కకు కూడా ఇచ్చుకున్నాం అనుకోండి ఇంగువ మజ్జిగ ద్రావణాన్ని, మంచి స్మెల్ వస్తుంది, ఇంకా బాగా పెరుగుతుంది అనమాట. ఆకుకూరలు కూడా ఇచ్చుకోవచ్చు. మనకు ఒక లీటర్ నీటికి పది లీటర్ నీళ్ళు, ఒక లీటరు మన మజ్జిగ ద్రావణానికి పది లీటర్ల వాటర్ కలిపి స్ప్రే చేసుకుంటే మనకి ఎక్కువగా మిర్చిలో వస్తుంది ఆకు ముడత, అలాంటివి ముడత అలాంటిదంతా పోతుంది. ఇలా మజ్జిగ ఇంగువ పసుపు ద్రావణాన్ని ఇచ్చుకుంటే ఫంగస్ అలాంటివి ఏమన్నా లేకుండా పసుపు అలాంటివి ఇచ్చుకుంటే కూడా మంచిది మొక్కలకి. ఇలా మొక్కలన్నిటికీ ఇచ్చుకున్నాను. పుల్లట ఇప్పుడు మనకు పెరుగు ఎప్పుడైనా పాడైపోతూ ఉంటుంది కదా, పుల్లగా అయిపోతుంది. దాన్ని పడేయకోకుండా మనం చిలికేసి కవ్వంతో చిలికేసి అలా మొక్కలకి ఇచ్చుకుంటే మంచిది. చూసారు కదా డ్రాగన్ ఫ్రూట్ ఎంత బాగా వస్తుందో. ఇది ఆల్రెడీ పండిపోయింది, కోసేసాం. వీడియో నిన్న దీనికంటే ముందు వీడియోలో పెట్టాను నేను. ఒకటే డ్రాగన్ ఫ్రూట్ అంటే ఇది దీని ఈ హార్వెస్ట్ ఈ డ్రాగన్ ఫ్రూటు పండిన తర్వాత నేను వీడియో తీసాక దీనికంటే చాలా ముందు తీసాను ఈ వీడియో. పుల్లటి మజ్జిగ ద్రావణాన్ని ఒక ఒక నాలుగైదు రోజుల ముందు ఈ వీడియో తీసాము. ఇది లేటుగా పెడుతున్నాను అనమాట నేను. చూసారు కదా ఈ విధంగా అన్ని మొక్కలకి మనకి పెరుగు పాడైపోయినప్పుడు కవ్వంతో చిలిగి, ఒకవేళ ఇంగువ టైంకి లేకపోయినప్పటికీ మనకి పసుపు కలిపేసి మొక్కలకి ఇచ్చుకుంటే మంచిది స్ప్రే చేసుకున్న. లేకపోతే మనకి స్ప్రే బాటిల్ లేదనుకున్నప్పుడు చేత్తో కూడా చల్లుకోవచ్చు పైన ఆకుల మీద అలా చల్లుకుంటే మొక్కలు మంచిగా హెల్తీగా పెరుగుతాయి, ఆకు ముడత ఇలాంటివన్నీ రాకుండా ఉంటాయి.
ఇలా పెరుగు మనం వెన్న తీసుకున్నప్పుడు అలాంటి వచ్చిన వేస్ట్ మనం పడేస్తాం కదా, అంటే పదిహేను రోజులు వరకు ఉంటుంది కాబట్టి మేగడ అది మనం అంత బాగుండదు అనేసి పడేస్తాం. అలా పడేయకుండా ముక్కలు ఏమన్నా ఉంటే పసుపు కలిపేసి ఇలా ఇచ్చుకుంటే మొదట్లో ఇంకా స్ప్రే చేసుకుంటే చాలా మంచిది. చూశారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో గార్డెన్ గార్డెనింగ్ చేసే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఎవరొకరికి యూజ్ అవుతుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. అప్పుడు నేను వీడియో పెట్టుకునే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.